L T four news కి స్వాగతం. నేను మీ అక్షర. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో దివంగత మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభకు హాజరై దివంగత నేతకు ఘన నివాళి అర్పించిన సీఎం రేవంత్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ రాంరెడ్డి దామోదర్ రెడ్డి శాసనసభ్యులుగా, మంత్రిగా రాష్ట్రానికి చేసిన సేవలు, త్యాగాలు మర్చిపోలేనివని అన్నారు. ఎస్ఆర్ఎస్పి జలాలను ఉమ్మడి నల్గొండ జిల్లాకు తీసుకొచ్చి ఫ్లోరైడ్లో భూతాన్ని తరిమే దానిలో దామోదర్ రెడ్డి చేసిన కృషి దృష్టిలో ఉంచుకొని SRSP ఫేజ్ టూ ప్రాజెక్టుకు రాంరెడ్డి దామోదర్ రెడ్డిగా నామకరణం చేస్తామని ఆయన తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లో దీనికి సంబంధించిన జీవో ఇష్యూ చేస్తామని మీడియా ముఖంగా తెలిపారు. కుటుంబానికి మేమందరం అండగా ఉంటామని ఆయన అన్నారు.
ప్రేమించే మన దామన్న లేని సంతాప సభ ఇది. దయచేసి మీరు ఎవరు కూడా విజిల్ ఏం చేయకూడదు. మన ముఖ్యమంత్రి గారు వారి కుటుంబానికి ధైర్యం చెప్పి, ఇక్కడ ప్రజలకు ధైర్యం చెప్పి నేనున్నానని చెప్పడానికి వారు మన ఇంటికి పోయి వచ్చి ఈరోజు సంతాప సభ కూడా రావడం జరిగింది. ఈరోజు నిజంగా నల్గొండ జిల్లాలో ఒకే ఒక్కడుగా ఎనభై ఐదు ఒకే ఎమ్మెల్యే ఉండి పన్నెండు కాన్స్టిట్యూన్సీ తిరుగుతూ
పోవడం ముఖ్యంగా తుంగతుర్తే కాదు, యావత్ ఉమ్మడి నల్గొండకు కూడా నష్టం జరిగింది. ఆయన కేవలం తుంగతుర్తి నాయకుడే కాదు, నాకు చిరకాల పరిచయం ఏది యూత్ కాంగ్రెస్లో ఆనాడు నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన ట్రెజరర్ వేయడం జరిగింది. ఆనాడే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ముఖ్యంగా తెలుగుదేశం అదేవిధంగా లెఫ్ట్ పార్టీలు బలమైన ఉన్న కాలంలో ఆయన ఒక్కడే గెలిచాడు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పన్నెండు సీట్లల్లో ఒక్క సీటు గెలిచాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక పక్క సోనియా గాంధీ ఆలోచన, రాహుల్ గాంధీ హవా, రేవంత్ రెడ్డి హవాలో ఒకే ఒక్క సీటు ఓడిపోయింది. నాకు చాలా బాధ ఉంది.
రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి సంతాప సభ ఈనాడు సర్వోత్తం రెడ్డి గారు, రాంరెడ్డి కుటుంబ సభ్యులు, వారి అభిమానులు అందరూ కలిసి ఏర్పాటు చేసి యాభై సంవత్సరాలు దామోదర్ రెడ్డి గారితో ఉన్న సాన్నిహిత్యము, ఐదు పర్యాయాలు శాసనసభ్యుడిగా, రెండు పర్యాయాలు ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా ప్రజా జీవితంలో ఆస్తులను అన్నిటిని కరగబెట్టి నమ్మిన కార్యకర్తల కోసం, జెండా మోసిన పార్టీ కోసం సర్వం త్యాగం చేసిన నాయకుడు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి సంతాప సభ.
ఈనాడు మన అందరికీ బాధాకరమైన అంశం. ఎస్ఆర్ఎస్పికి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారి పేరు పెట్టడంలో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉంటుందని నేను అనుకోను. నిజంగా వారికి ఇది ఒక గుర్తింపు, వారికి నిజమైన నివాళి. ఎస్ఆర్ఎస్పి టూకి ఆర్డిఆర్ ఎస్ఆర్ఎస్పి టూ అని నామకరణం చేయడం వారికి నిజమైన నివాళి, వారి పోరాటానికి వారి త్యాగాలకు గుర్తింపు. ఇరవై నాలుగు గంటలు తిరిగే లోపల తప్పకుండా జీవోను ఇచ్చి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారి యొక్క గౌరవాన్ని, వారి త్యాగాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.